పద్మ, దండం పెట్టుకో పెద్ద ఆయనకి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
అటు చూసేనా ఆయన సంగతి చూడు. నమస్కారం.
ఈరోజు
సైలెంట్ ప్లీజ్.
డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జగదేవపేట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మండల ఉపాధ్యక్షులు కోకట వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రాజన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం తెలుగుదేశం కుటుంబ సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దాదాపు రెండు వందల అరవై పైచిలుకు సీట్లు సంపాదించి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ప్రతిపక్ష హోదా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గద్దెనెక్కిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖున ఆయన మరణించడం జరిగింది. చాలా దురదృష్టకర సందర్భం. తెలుగుదేశం పార్టీకి ఒక వటవృక్షం లాంటి వ్యక్తి డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆయన వేసిన బీజం ఈ రోజుకి నలభై వసంతాలు పూర్తి చేసుకున్నా కూడా మొక్కువైన ఆత్మవిశ్వాసంతో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కార్యకర్తలు ముందుకు ప్రయాణం చేస్తున్నారు. దానికి కారణం దశ దిశ ఎవరన్నా ఉన్నారు ఒక నాయకుడు అంటే డాక్టర్ నందమూరి తారక రామారావు అని చెప్పుకోక తప్పదు. నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకుంటుంటే ఒక పక్క సినిమా రంగంలో అయితేనేమి, అటు రాజకీయ రంగంలో, రెండు రంగాల్లో రాణించిన అరుదైన వ్యక్తుల్లో నందమూరి తారక రామారావు భారతదేశంలో ఒకరని కూడా ఈ సందర్భంగా చెప్పుకోదాము. అక్కడ జయలలిత గారు సినీ రంగంలో, రాజకీయ రంగంలో రాణిస్తే, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో రాణించిన వ్యక్తిని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది మాసాల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వచ్చేటట్టు చేసిన ఘనత నందమూరి తారక రామారావుది. భారతదేశ చరిత్రలో తొమ్మిది మాసాల్లో పార్టీ పెట్టి ఒక ప్రాంతీయ పార్టీ, ఒక సినీ రంగం నుంచి వచ్చిన వ్యక్తి చేతుల మీదుగా పార్టీ స్థాపించబడి తొమ్మిది మాసాల్లో వేలతో ఒక వటవృక్షంలాగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని మటుమాయం చేసి తొమ్మిది మాసాల్లో తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకొచ్చిన గనుడు, మహానుభావుడు, చరిత్రకారుడు ఎవరన్నా ఉన్నారు అంటే భారతదేశంలో ఒక నందమూరి తారక రామారావు గారిని చెప్పక మానదు, చెప్పక తప్పదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. తెలుగు జాతి ఈ ఒక ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, అటు తెలంగాణ కావచ్చు, భారతదేశంలో ఎక్కడున్నా తెలుగుదేశం తెలుగు వారు ప్రపంచ దేశాల్లో ఎక్కడున్నా కూడా తెలుగు వారు గర్వించదగ్గ నాయకుడు, నేత ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రోజు కూడా ఆయన తెలుసుకున్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నా తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆయన ఈ రోజు కూడా తెలుసుకుంటున్నారంటే అది ఒక నందమూరి తారక రామారావు గారికి దక్కదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నందమూరి తారక రామారావు గారు ఆయన మరణించినా కూడా ఆయన ఆశయాలు ఈ రోజు కూడా ప్రజల్లో అట తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఈ రోజు కూడా ఉండబట్టి తెలుగుదేశం పార్టీ రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది. తెలుగుదేశం పార్టీ ఇంకా ఈ జీవితంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాదన్న వ్యక్తులకి మళ్ళీ తెలుగుదేశం పార్టీ రెండు వేల నాలుగులో అఖండమైన విజయం సాధించిందంటే దానికి కారణం డాక్టర్ నందమూరి తారక రామారావు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి వేసిన బీజం అని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు.
పెద్దలు కోకటి వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈరోజు ఆ చరిత్రకారుని గురించి, ఆ యోధుడిని గురించి చెప్పుకున్నట్లయితే సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పారు. ఎవరు చెప్పారండి? ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్ల తరబడి ఏలినటువంటి నాయకులు ఒక్కరైనా ఆ మాట చెప్పగలిగారా? ఈ సమాజమే దేవాలయం, పేదవాడే నా దేవుడు అని చెప్పి మనందరికీ దైవాను సంభూతుడైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన చెప్పారు ఒకటే, ఈ యొక్క వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో కుళ్ళు కంపు కొట్టేటువంటి రాజకీయ వ్యవస్థలో సమూల మార్పులు చేసి ఎంతో అనుభవమైనటువంటి నాయకులకి సైతం కళ్ళు తెరిపించి ఎక్కడైతే కూడు గూడు గుడ్డ ఈ మూడు అవసరమో అవన్నీ కూడా మన ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక ప్రముఖులైనటువంటి వాళ్ళు కూడా చేయలేనటువంటి సంక్షేమ పథకాల్ని నందమూరి తారక రామారావు గారు అమలు జరిపారు. అదే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించక ముందు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది. పేదవాడు భూస్వాముల ఇంటి ఎదురుగా కూడా నడవడానికి లేదు. చెప్పులు వేసుకుంటే చెప్పులు సంకలో పెట్టుకొని పోవాలా, టవల్ ఉంటే టవల్ తీసేసి సంకలో పెట్టుకొని పోవాలా. అటువంటి నిరంకుశమైన పాలన, అటువంటి భూస్వామి వ్యవస్థని చిన్న భిన్నం చేసి బ్రదర్ రాండి, బ్రదర్ రాండి అన్నారంటే మనందరి గుండె తలుపులు తట్టి లేపినటువంటి మహనీయుడు, దైవాను సంభూతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈ వ్యవస్థకి మనకి నిజంగా స్వాతంత్రం వచ్చింది డెబ్బై సంవత్సరాల క్రితం కాదు, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి నిజమైన స్వాతంత్రం వచ్చింది. ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా సమ సమాజంలో నేను సైతం అని ముందుకు కదిలారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి.
ఈ కార్యక్రమానికి అన్ని విధాలా సహకరించేందుకు మళ్ళీ మరీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంది, అలాగే వస్త్రదానం ఉంది, రక్తదాన శిబిరానికి రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి జనసేన నాయకులు హరిరెడ్డి గారు బాగా సహకరించారు, ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇందుకూరుపేట విజయన్న వీళ్ళందరూ ప్రత్యేకంగా చూస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. సెలవు. నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతి జరుపుకోవడానికి అన్ని విధాలా నాకు సహకరించిన కళ్యాణ్ రెడ్డి గారికి, కమలాకర్ రెడ్డి గారికి, అలాగే మన చెంచు కిషోర్ అన్నకి, పిఎల్ రావు గారికి, నాతోటి గ్రామ నాయకులు రాధాకృష్ణారెడ్డి గారికి, మల్లికార్జున నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియకుంటూ, ఎవరికి కనిపించడు కానీ లోపలంతా పనిచేస్తాడు మా పాము సుధాకర్ రెడ్డి గారు. నాకు అన్ని విధాలుగా అండదండగా ఉంటాడు, కానీ ఎప్పుడూ దూరంగా ఉంటాడు. ఇప్పుడు కూడా వెళ్తున్నాడు చూడండి, ఆయనకి ఇవన్నీ నచ్చవు.
ఈరోజు అలాగే పిలవంగానే ఇక్కడికి ఇచ్చే ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత హడావిడిలో కూడా ఇంతమంది మీడియా ప్రతినిధులు వచ్చారంటే వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు
ఆమె రవణమ్మ ఈ పెట్టినట్టు ఊరికే.
దయచేసి ఇదేం శాశ్వతం ఏం కాదు, మన నందమూరి తారక రామారావు గారి మీద అభిమానంతో ఇస్తున్న దుప్పట్లు. దయచేసి మీరందరూ కూడా క్యూ లైన్ పాటించి ఆయన మనం గౌరవించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తొందరపడద్దు.